అందుకోసమే అది యుద్ధభూమి అని కూడా తత్వాన్ని ఉపదేశించడానికి నిర్దేశించుకున్నాడు. వాస్తవంగా పరమాత్మ అర్జునుడిని దృష్టిలో పెట్టుకుని భగవద్గీత శాస్త్రం చెప్పలేదు. అర్జునుడిని దృష్టిలో పెట్టుకుని భగవద్గీత శాస్త్రం చెబితే కర్మ గురించి, భక్తి గురించి.
సరే, మార్కండేయ వారు పంపించారు కాబట్టి స్వామి అడగండి, మేము ఇప్పుడు ముని జన్మలో లేము, ముని శరీరంలో లేము, పక్షి శరీరంలో ఉన్నాము. కాబట్టి ఈ శరీరాన్ని తగ్గట్టుగా అప్పుడప్పుడు కొంత స్మరణ, ఆకలిలో తేడా, అవగాహనలో తేడా, జ్ఞానంలో తేడా ఉండి ఉండవచ్చు. అయినా గురువుల యొక్క అనుగ్రహంతో చెప్పే ప్రయత్నం చేస్తాం. మొదటి ప్రశ్న ఏంటి? మొదటి ప్రశ్న, భగవంతుడు నిర్గుణ సగుణ? నిర్గుణ అని చెప్తున్నారు, మళ్ళీ చూస్తే ఈ అవతారాలు కనబడుతున్నాయి, ఇది కొంచెం నాకు వివరించండి. ఇది మొదటి ప్రశ్న. దానికి సమాధానం చెప్తున్నారు. భగవంతుడు వాస్తవంగా నిరాకారుడు, నిర్గుణుడే. నామము, రూపము, గుణము లేనటువంటి స్థితే. మరి రూపం ఎందుకు వచ్చింది అంటే నిర్గుణ అయినప్పటికీ కూడా వ్యవహారం చేయాలంటే ఒక రూపం అవసరం. వ్యవహారం చేయాలంటే ఒక రూపం అవసరం. బాగా ఆలోచించండి.
యుద్ధానికి వెళ్ళు, నువ్వు సత్వమానంలో ఉన్నావు, జ్ఞానం కూడా ఉపదేశం చేస్తున్నావు.
మనం పని చేయాలి, నడవాలి, మాట్లాడాలి.
అంటే ప్రతి వారికి అల్టిమేట్ గా కర్తవ్యాన్ని నిర్దేశించినటువంటి గ్రంథం భగవద్గీత శాస్త్రం.
మాట్లాడించే శక్తి ఒకటి ఉన్నది, నడిచే ఒక శక్తి ఉన్నది.
కాబట్టి
అవునా కాదా? ఈ శక్తి ఉన్నదా?
ఒక మతానికి, ఒక సంప్రదాయానికి సంబంధించింది కాదు, ఒక మనిషి పర్ఫెక్ట్ గా తన డ్యూటీని,
ఉన్నదా? అంటే పని చేయాలి అంటే అది ఏదో ఒక శరీరాన్ని ఆశ్రయించి ఉండాలి.
ధర్మం అంటే ఏంటి? ఎవరి డ్యూటీ వాడు చేయడమే ధర్మం.
వాస్తవంగా బాడీ కాదు, బాడీలో ఉన్నటువంటి శక్తి కదా మాట్లాడిస్తున్నది. కొంతమందికి ఆ శక్తి లేక మాట్లాడలేకపోతున్నారు,
కాబట్టి భగవద్గీత కర్తవ్యాన్ని బోధించే గ్రంథం. ఇది ఒక మతాన్ని.
కొంతమంది చూడలేకపోతున్నారు, కొంతమంది నడవలేకపోతున్నారు. అంటే వారికి నడిచే శక్తి లేదు, వీరికి నడిచే శక్తి ఉన్నది. అంటే నడిపిస్తున్నది శక్తి, కానీ ఆ శక్తి ఒక ఫామ్, ఒక రూపం లేదు దానికి. శరీరం అంతా వ్యాపించి ఉన్నది. కానీ వ్యవహారం చేయాలంటే అది ఏదో ఒక బాడీలోకి ప్రవేశించాలి, ఒక బాడీ అవసరం. Simple concept. విశ్వవ్యాప్తమైనటువంటి శక్తి, ప్రపంచ వ్యాప్తమైనటువంటి తేజస్సు వ్యవహారం చేయాలంటే ఒక రూపంలోకి దిగాలి, ఒక రూపం రావాలి. దానికోసం వచ్చినటువంటివే భగవంతుని యొక్క రూపాలు. రూపం వచ్చిందంటే దానికి ఒక ఐడెంటిఫికేషన్ కావాలి. బాడీ ఉన్నదంటే దాని పేరేంటి, దాని లక్షణం ఏంటి, అన్నీ వస్తాయి. కాబట్టి అసలు బాడీ లేదనుకోండి ఏం లేదు. శరీరమే లేకుంటే ఏమున్నది? శరీరం ఉన్నప్పుడే ఐడెంటిఫికేషన్ కావాలి. కాబట్టి ఒక పేరు, ఒక గుణం, ఒక లక్షణం. మరి ఈ శక్తి ఒక రూపకంగా ఎందుకు వస్తున్నది అంటే మన పోటీ వారు ప్రార్థన చేయడంతో స్యాత్ సాధకస్య అనుగ్రహాత్మనేవ భగవతః రూపాన్ని. భక్తులు కోరితే ఆ రూపం వచ్చింది. నరసింహ రూపం ఎట్లా వచ్చింది? ప్రహ్లాదుడు కోరితే వచ్చింది. హిరణ్యకశిపుని కోసం డిజైన్ అయినటువంటి రూపం. ఆయన కూడా ఆయన ఈ డ్రెస్ వేసుకోవాలనే కోరికతో వచ్చినాడా? హిరణ్యకశిపుడు చేసినటువంటి తపస్సులో గాలిం విరగ్ని ఆకాశములను దిక్కులను నేలను కష్టలను, నాకు మనుషుల చేతిలో చావకూడదు, జంతువుల చేతిలో చావకూడదు, నాకు చావకూడదు ఇది కోరినాడు. కాబట్టి వాడిని చంపాలంటే ఒక రూపం అవసరం పడ్డది. దానికి తగ్గ డిజైన్గా వచ్చిన రూపం నరసింహస్వామి రూపం. అంటే భక్తుల యొక్క కోరిక మేరకు ధర్మాన్ని స్థాపన చేయడం కోసం ఆయా సందర్భాల్లో ఆయా అవసరాలను బట్టి డిజైన్ అయినటువంటి రూపము. కాబట్టి వ్యవహారం జనానికి, వ్యవహారం జరగడానికి నిర్గుణమైనప్పటికీ కూడా అది ఒక సగుణంగా మారుతున్నది. నిజంగా బాగా ఆలోచిస్తే మోక్షము సంపాదించాలంటే ప్రైమరీగా మనకు నిర్గుణము ఉంటే మోక్షాన్ని సంపాదించుకోలేము మనం. ఒక రూపం ఉన్నది అంటేనే మనం అట్రాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. అది నిజంగా రూపం ఏంటి? పరమాత్మకు రూపం లేదు, ఈ ఆత్మ పరమాత్మలో లేదు.